జిల్లాల ఉమ్మడి అంగన్వాడీ జిల్లా కమిటీ సమావేశం తిరుపతిలో జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మేము కొన్ని అజెండాల్ని ప్రతిపాదించాము. ఈ నెల 21వ తేదీ అంగన్వాడీ రాష్ట్ర కమిటీ సమావేశం విజయవాడలో ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వము సమ్మె చేసినప్పుడు అంగన్వాడీలు నిర్బంధించి రకరకాల వేధింపులకు గురి చేసి ఇబ్బందులకు గురి చేసింది. వేతనాలు అయితే పెంచలేదు అన్ని రోజులు సమ్మె చేసినా. అప్పుడు ఈ యొక్క తెలుగుదేశము 3 నెలల్లో మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే కూడా మీ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి చెప్పారు. మేము ఒకటే కోరుతున్నాం, మీ యొక్క ప్రభుత్వాన్ని మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ చేయాలి, అలాగే గ్రాట్యుటీ అమలు చేయాలి, అంగన్వాడీ వర్కర్లకు వేతనాలు పెంచాలి, ఇంకా నాణ్యమైనటువంటి ఫుడ్ని అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేయాలి. ఇంకా చాలా సమస్యలు కూడా ఉన్నాయి. అలాగే ఐసీడీఎస్కు బడ్జెట్ని కేటాయించి మా యొక్క సమస్యల యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము. వెంటనే కూడా ఈ యొక్క ప్రభుత్వం స్పందించి మాకు వేతనాలు పెంచేదానికి, మా యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి కృషి చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. మళ్ళా కూడా మేము మంత్రులను, అధికారులు కలిసి మా యొక్క సమస్యలపైన మెమోరాండము ఇవ్వడానికి ఈ నెల 22వ తేదీ విజయవాడకు వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్న VR Jyothi, AP Pragatisheel Anganwadi Workers and Helpers Union, IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.